Hi all, welcome to my channel Y C Sriya Vlogs. ఎండలు స్టార్ట్ అయిపోయాయి కదా, వన్ ఇయర్ పాటు నిల్వ ఉండేలాగా ఆలూ చిప్స్ ఎలా పెట్టాలో సింపుల్గా చూపించేస్తాను. టూ కేజెస్ పొటాటోస్ తీసుకున్నాను. ఇలా పెద్దగా ఉన్నాయి తీసుకోండి, షేప్ మంచిగా వస్తాయి చిప్స్. పొట్టు తీసేసుకొని ఇలా మంచిగా అన్ని వాటర్లో వాష్ చేసి పెట్టేసుకోండి. చిప్స్ కట్ చేసుకునే కట్టర్ ఉంటుంది కదా, దీంతో మంచిగా రౌండ్గా చిప్స్ లాగా కట్ చేసేసుకోండి. పెద్ద సైజ్ పొటాటోస్ అయితే షేప్ మంచిగా వస్తాయి రౌండ్గా. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి కట్టర్ లేకపోతే అమెజాన్లో ట్రై చేయండి, మీకు దొరికేస్తుంది. చూస్తున్నారు కదా సన్నగా ఎంత బాగా వస్తున్నాయో. పెద్ద సైజ్ పొటాటోస్ అవుతే అవి ఎండిపోయిన తర్వాత కూడా చిన్నగా అవ్వకుండా ఉంటాయి. మీకు ఒకవేళ చిన్న పెద్ద సైజ్ పొటాటోస్ దొరకకపోతే పొటాటోని ఇలా అడ్డంగా పెట్టి కూడా కట్ చేయండి. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా వచ్చిందో, నేను ఒకటి చూపిస్తున్నాను మీకు. అప్పుడు డ్రై అయిన తర్వాత కూడా మనకి చాలా పెద్ద పెద్ద సైజు ఉంటాయి చిప్స్. ఇప్పుడు మనం తీసుకున్న పొటాటోస్ క్వాంటిటీకి మునిగేంత వరకు వాటర్ వేసుకొని బాయిల్ అవ్వనివ్వండి. దీనికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోండి. కొంచెం వాటర్ని టేస్ట్ చేస్తే సాల్టీగా ఉండాలి, ఎందుకంటే వాటర్ అంతా పడేసేస్తాం కదా తర్వాత. ఇక్కడ ఒక పెద్ద సైజు నిమ్మకాయ రసం వేసేసుకోండి. ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. నిమ్మకాయలో ఉడుకుతుంది కదా. ఇక్కడ మా పాప ఉప్పులో ఆవాలు వేసేసింది, అవి నేను తీసేస్తున్నాను. ఇవి వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయి. మంచిగా పిల్లలు ఎప్పుడైనా చిప్స్ అడిగినప్పుడు దీంట్లో సాల్ట్ పెప్పర్ కానీ సాల్ట్ కారం లేదా మనకి పెరి పెరి మసాలా దొరుకుతుంది కదా, అది వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు నా నోటిఫికేషన్స్ వస్తాయి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొటాటో చిప్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఈ వాటర్లోకి వేసేసి కొంచెం సేపు బాయిల్ అవ్వనివ్వండి. ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ అయితే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ వాటర్ హీట్ అయి ఉన్నాయి కాబట్టి. మరీ ఎక్కువ బాయిల్ అయితే మనం ఆరబెట్టే లోపే విరిగిపోతుంటాయి. సో దగ్గరుండి చూసుకుంటూ ఉండండి. ఇక్కడ నేను టూ కేజెస్ పెడుతున్నాను ప్రస్తుతానికి. ఇవి ఎండిపోయిన తర్వాత ఒక పావు కిలో అంత అవుతాయి అంతే. ఇంకా వడియాలు కూడా నేను పోస్ట్ చేస్తాను. మధ్యలో మధ్యలో మిక్స్ చేయండి, హీట్ అనేది ఈవెన్గా వస్తుంది. ఒకటి తీసుకొని మీరు ప్రెస్ చేసి చూడండి, మీకు అర్థమవుతుంది ఉడికిందా లేదా అనేది. మరీ బాగా మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు.
ఇక్కడ ఒకటి ప్రెస్ చేసి చూస్తున్నాను చూడండి నేను. చాలా సింపుల్ ఇవి చేసేయడము. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఈజీగా ట్రై చేయొచ్చు. ఫస్ట్ టైం చేస్తే కొంచెం ఒక కేజీ క్వాంటిటీతో ట్రై చేయండి. స్ట్రెయినర్ ఉంటే స్ట్రెయినర్లోకైనా వేసేసుకోండి, లేదంటే ఏదైనా హోల్స్ ఉన్న గిన్నె ఉంటుంది కదా దాంట్లోకి వేసేసుకోండి. ఎక్స్ట్రా వాటర్ అంతా వెళ్ళిపోతుంది. అలాగే పొటాటోస్ కూడా ఓవర్ కుక్ అవ్వకుండా ఉంటాయి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఈ రెసిపీని. మీ దగ్గర కాటన్ శారీస్ కానీ లేదా కాటన్ క్లాత్స్ ఉంటాయి కదా, దాని మీద ఆరబెట్టేసుకోండి ఎండలో. ఒక హాఫ్ డే పాటు ఆరితే సరిపోతాయి, మంచిగా డ్రై అయిపోతాయి. ప్లాస్టిక్ షీట్స్ మా మీద మాత్రం వేసుకోకండి, హీట్ ఉంటాయి కదా పొటాటోస్ కూడా. మంచిగా ఎండిపోయినాయి కదా. నేను కొన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేశాను, చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో వేయించిన తర్వాత. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. And thanks for watching.